Ready Vandana? One two three quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావు.
Three four go.
Hi అండి, welcome back to my channel E three Studios.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
వీడియో చేయమని కొడుతున్నాడు మా ఆయన, కేసు పెడతా.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
After long time
కొట్టాడు తప్పుని.
Praja Prabhakar
అమ్మాయిల మీద చేయి చేసుకున్నందుకు కేసు పెడతా.
వీడు మనిషా పశువా?
ఓకే, అమ్మాయిల మీద చేసుకున్నందుకు.
ఆ, నేను అమ్మాయినే.
సరే, కంగ్రాట్స్.
ఏయ్.
హాయ్ షా, అందరికి తెలుసు కదా ప్రజా రైటింగ్స్ మనది ఒక బ్యూటిఫుల్ సీరియల్ స్టార్ట్ అయింది, nuvuntanajathagaahometour. షూటింగ్ లేకపోతే మావిడ మోస్ట్ బద్దకిస్ట్.
షూటింగ్ ఉన్నప్పుడు పని చేస్తా కదా మరి.
సో యాక్చువల్ ఏంటంటే మేము ఆఫ్టర్ లాంగ్ టైము చిన్న జర్నీలో ఇక్కడ అమ్మవారి గుడికి వెళ్తున్నాము పూజకి. ఏంటి స్పెషల్?
ఆయన ఏదో పొలం తీసుకున్నారండి, దానికి ఒక రెండు నెలల నుంచి పూజ చేయించాలి చేయించాలి చేయించాలని బద్దకిష్టగా తయారయ్యి.
యప్, నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. చిన్నప్పుడు మా అమ్మ
ఆ పొలం తీసుకున్నారు కానీ ఆ పొలం ఎవరో కనీసం నా పేరు మీద రాయలేదు, అన్ని ఆయన పేరు మీద రాసుకున్నారు.
అవును, సేఫ్ గేమ్. ఈ మధ్యలో సెలబ్రిటీలు వాళ్ళ పేరు మీదనే రాసుకుంటున్నారు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కనీసం నమ్మకం లేదు, నాలుగు సంవత్సరాల నుంచి బతుకుతున్నావు నాతో.
ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి కదండి.
ఛీ, మనిషివా ఏంటి?
తర్వాత తర్వాత ప్రాపర్టీ
ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి.
ప్రాపర్టీలో సగం కావాలి. So we are safe game ఆడదాం.
ఛీ ఛీ ఛీ.
సో అదన్నమాట, చిన్న వన్ ఎకర్ పొలం తీసుకున్నాము. సో అక్కడ అమ్మవారి దగ్గర పూజ చేపిస్తున్నాము. సో మిగతా డీటెయిల్స్ అక్కడికి వెళ్ళాక will update.
ఏమైనా ఆయన కట్టకపోతే నేను కట్టాలనే దానికి మాత్రం నా పేరు ఎత్తుడు.
అదే కదా. సో ఈఎంఐ ఎప్పుడన్నా స్ట్రగుల్ అయినప్పుడు షేర్ చేద్దాము.
అల్లుడు కాకపోతే ఎన్టీఆర్ అల్లుడు.
ఎలాంటి చిన్న చిన్న ల్యాండ్స్ తీసుకున్నప్పుడు మాత్రం ఓన్గా పేరుగా రాసుకుందాం. మీరు కూడా అదే పని చేయండి, safe game.
Waste plan అది.
Okay, will back soon. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఆడ పూజ అండ్ మా పొలం చూపిస్తాము. Thank you, bye.
నేను ఇంకో కేసు పెట్టాలని చూస్తున్నాను.
ఓ అమ్మ, ఎంత జనం ఉన్నారేంట్రా?
అందరూ మినిస్టర్ ఎవరు వస్తున్నట్టున్నారు.
నీకు ఏ పార్టీ అంటే ఇష్టం?
నాకు ఎవరంటే ఇష్టం లేదండి. నాకు పాలిటిక్స్ అంటేనే ఇష్టం లేదండి.
కా మరి నేను పాలిటిక్స్కి వస్తే ఏం చేస్తా?
అప్పుడు ఆ లోపు డివోర్స్ ఇచ్చేస్తా నీకు.
డివోర్స్ ఇచ్చేస్తా.
వీళ్ళ వల్ల మాకు ఉపయోగం ఏం లేదు, కానీ రోడ్ బ్లాక్లు మాత్రం అవుతాయి. నిజమే కదా? నిజమైతే కమెంట్ చేయండి ప్లీజ్.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఇది పెడితే మన మీద కేసు వేసి బ్లాక్ చేస్తారు.
ఎందుకు ఎందుకు పెడతారు? నిజమే, రోడ్ బ్లాక్ అయినాయి కదా. నిజం చెప్తే ఎందుకండి మీకు?
డైట్ చేస్తున్నారా మీరు?
ఎందుకంటే నేను ఏదో టాపిక్, అరే టిఫిన్ ఇప్పించలేదు, టిఫిన్ టిఫిన్ వచ్చింది, టిఫిన్ టిఫిన్ టిఫిన్
ఉంది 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 ఆపుతున్నా ఆపుతున్నా.
టైంకి తినడం, అరిగేదాకా తిరగటం.
ఇదన్నీ తెలియలే కానీ డైట్లు చెప్తున్నారా, ఏం చెప్తున్నారా, ఏంటండి రిటర్న్ చేస్తారు?
మామూలుగా మా మామూలుగా మూడు పూటలు తింటారు.
కనీసం టెన్ థర్టీ అవుతుంది. నేను నేను ఇంకా తినలేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
Nuvuntanajathagaga నువ్వేనంట కదా బెస్ట్ ఈటర్ అవార్డు.
అవును నేనే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఉన్నదే ఒక లైఫ్, ఒక జిందగీ, హ్యాపీగా తినాలి.
అమ్మా వద్దమ్మా.
ఇది కాదు అటు.
పొంగల్ కోసం వెతికా కానీ మా ఆయనకి నాకు నచ్చిన ఫుడ్ ఇప్పించడం కూడా రాదండి.
అబద్ధం అంతా అబద్ధం.
నిజం చెప్తున్నా, ఎంత కష్టంలో ఎంత బాధపడి ఇంతో నేను లైఫ్ గడుపుతున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాకు పొంగల్ తినాలని ఉండే, లేదంటే బిసిబెలేబాత్ తినాలని ఉండే. కొనిపి అంటే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఏదో రెస్టారెంట్కి తీసుకొచ్చి ఇక్కడేమో పూరి దోశ వడా తప్ప ఇంకేం లేదు. సో కాబట్టి ఆయన మసాలా దోశ చెప్పాడు, నేను పూరి చెప్పాను. Thank you.
చెప్పు.
ఏం చెప్పాలి? నన్ను ఏమైనా ఎఫ్ఎం యాంకర్ అనుకున్నావా? చెప్పు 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 అంటూ ఫోన్ వీడియో తీసి.
నీకు యాక్టింగ్ రాదు, మళ్ళీ యాంకరింగ్ అంట.
యాక్టింగ్ రాదా? హలో, ఫిఫ్టీన్ ఇయర్స్ యాక్టింగ్ సర్వీస్లో నేను.
అప్పుడు చేసేదాన్ని లేకని ఇప్పుడు బిస్కెట్
ఏంటి బిస్కెట్ నువ్వు చూసావా నేను యాక్టింగ్ చేసేది? కనీసం
అంటే అది
ఎవరు చేయమన్నారు వీడియో నీకు?
నీది వస్తుంది తినవే ముద్దుదానా.
నాది కూడా నువ్వు తిను.
అదేందిరా అట్లా తింటుంది?
దిష్టి తగులుతుందిరా. ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలిరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
సరే తిను. నేను ఎవరు వీడియో తీయమన్నారు? రాబో.
మామూలు ఇలా తినగానే కదా నువ్వు
Time ten forty A M. కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా తినిపించలేదు, ఇప్పుడు తినిపిస్తున్నాడు. నాకు గ్యాస్ట్రిక్ ఇష్యూ అవుతుందండి.
వచ్చిన కొత్తలో నాకు ఏసీ పడదనేది, ఏసీ అసలు నో I can't అనేది. మైనస్ ఉన్నా ఇప్పుడు
అన్నీ అలవాటు అయ్యి నీతో ఉండాల్సి వస్తుంది. ఏం చేయను, ప్రేమ.
ఇప్పుడు డైట్ ఛాలెంజ్ వస్తున్నావా, చేస్తున్నావా లేదా?
పర్ఫంగా తిననివా?
నేను ఆగస్టు వరకు బంపర్ ఆఫర్ ఇస్తాను. టెన్ కేజెస్ తగ్గితే ఎవరు ముందు టెన్ కేజెస్ తగ్గుతారు?
హలో, వచ్చేసాము మా పొలంకి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో వాళ్ళు చెప్పారు, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు శివ చెప్తే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అని అర్థమైంది. నేనేమనుకున్నా అంటే, ఈ రాయి ఉంది కదా, చూపి శివ, ఈ రాయి నుంచి ఈ రాయి వరకు అనుకున్నా. కాదంట, అక్కడి నుంచి అక్కడెక్కడో ఒకటి మీకు కనిపిస్తుందా, సేమ్ రాయి వైట్ కలర్ది రౌండ్గా వేసారు, అక్కడ దాకా మందే అంట. మా సైడ్ ఏంటంటే నాకు ఇక్కడ యూజువల్లీ ట్వంటీ థర్టీ థర్టీ forty అలా ఉంటాయి సైడ్స్. సో నాకు ఆ క్యాల్కులేషన్ తెలుసు. నాకు ఇక్కడ వేరే రకాలుగా చెప్పారు, నాకు అది అర్థం కాలేదు బేసిక్గా. బట్ ఓకే, పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడి నుంచి అక్కడ దాకా అంటే నేచర్, గాలి, వాటర్, అక్కడ చూడండి వాటర్ అక్కడ అలా వస్తుంది హ్యాపీగా. ఇప్పుడు ఎండ అనుకోండి, వర్షాకాలంలో చలికాలంలో అయితే the best place. గాలి ఎంత న్యాచురల్ గాలి వస్తుందంటే అంత బాగుంటుంది. ఆల్రెడీ ఇదంతా రాయండి, వాళ్ళే ఫస్ట్ నెట్ ఇచ్చింది కదా, మనం నెట్ తీసుకున్నామా?
ఆ! చే ఆళ్ళు నెట్టిచ్చి ఇచ్చిందే మనం తీసుకున్నాం.
తీసుకున్నామా?
అంటే ఆర్గానిక్‌గా కూడా పండించుకోవచ్చు మేడం మనకు కావాల్సినవి.
అవునా? సో ఇప్పుడు ఏంటంటే నాకు చెప్పకుండా, నేను ఇందాక చెప్పా కదా అన్ని సీక్రెట్ సీక్రెట్గా చేస్తాడని, ఇప్పుడు నన్ను వదిలేసి ఏదో ఇంకో చూడ్డానికి వెళ్ళాడు. సో ఇదంతా ఇదంతా ఫస్ట్ ఇక్కడ షుగర్ కేన్ పెట్టేవాళ్ళంట, అది ఇంకా చేయలేదు. ఇదైతే మనం రైస్ది నెట్టారంట. సో
వరి, వరి, వరి చేను అంటారన్నమాట. ధాన్యం.
ధాన్యం అంటారంట.
యాహ్! యాహ్! యాహ్!
సో చాలా బాగుంది ఇక్కడ నుంచి. దీని గురించి నాకన్నా శివ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో రైతు కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి శివ, దీని విలువ ఎంతుందో శివ నోటి నుంచి విందాము. శివ చెప్పు. శివ,
ఇప్పుడేంటంటే ఫ్రెండ్స్, ఇదంతా ఏంటంటే వరి చేను ఇది. ధాన్యం మనం రైస్ తింటాం కదా! ధాన్యం పండించడానికి వరి మాట ఇది. రైతు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా దీన్ని ఒక ట్రాక్టర్‌తో ఈ భూమిని మెత్తగా దున్నించి చేపిచ్చి తర్వాత
ఎన్ని ఎంతసేపు అంటే ఎన్ని నెలలు పడుతుంది శివ అది రావడానికి?
ఇది రావడానికి రైస్ మన చేతికి మనం తినడానికి ఇంచుమించుగా ఫైవ్ మంత్స్ అట్లా పడతది మేడం. ధాన్యంలా తయారు చేయడానికి రై ఆ!
అంటే వాళ్ళు ఫైవ్ మంత్స్ కష్టపడితే గానీ మనం క్రైజ్ రాదు.
ఫైవ్ మంత్స్, ఫైవ్ మంత్స్ కష్టపడి తర్వాత ఇది ఇంత హైట్ ఎదుగుతది మేడం ఇంకా.
ఆహా.
హైట్ వచ్చిన తర్వాత దాన్ని మిషన్ చేతితో మనుషులతో కొలిపించి ధాన్యం సెపరేట్ చేసి ఆ, దాన్ని
ఆ! సెపరేట్ చేసి, సో మన చేతికి మన మార్కెట్కి రావాలంటే ఈజీగా సెవెన్ మంత్స్.
మార్కెట్ రావడం సెవెన్ మంత్స్ అట్లా పడుతుంది అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, సెవెన్ మంత్స్.
ఇది గడ్డి వంటిది ఉన్నది కదా, ఇది డ్రై అయిన తర్వాత గ్రాస్ అవుతుంది అనమాట. వట్టి గడ్డి అంటారు, అదే ఎండు గడ్డి అంటారు అనమాట.
హ్మ్. హుహు.
దాన్ని బఫేలోస్ ఉన్నాయి కదా, వాటి కోసం యూజ్ చేస్తారు అన్నమాట మేడం ఇది.
హ్మ్. ఓకే.
ఓకే, రైతు మాత్రం చాలా కష్టపడి పండిస్తారు మేడం.
సో రైతు సెవెన్ మంత్స్ కష్టపడితే గానీ మనకి తినడానికి రైస్ రాదు.
వాటి
ఇప్పుడున్న జనరేషన్‌లో మనం తెలీదు.
రైతు విలువ ఎవరికి తెలియట్లేదు. కానీ ఏంటంటే రైతు లేనిదే మన భారతదేశం అనేది లేదు, యాక్చువల్గా లైఫే లేదు,
లేవు. మన లైఫే లేదు. రైతు లేకపోతే మనం తినే ఒక్క పూట రైస్ కూడా రాదు అనేది
రైస్ కూడా రాదు. ఇప్పుడు అందరూ ఏంటంటే వ్యవసాయాన్ని చాలా తక్కువ చేసి చూస్తున్నారు మనం.
నిజం.
ఏంటంటే అందరూ కూడా ఈ రైతులు అనేవాడిని బాగా సపోర్ట్ చేసి వాళ్ళకి తగ్గ Government కూడా బాగా ఇంప్రూవ్గా చూడాలని రైతుని కోరుకుంటున్నాను.
హ్మ్. Yes. Yes. Yes.
ఎందుకంటే యాజ్ it is ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను కానీ నేను చెప్తాను.
<chuckles> Thank you Shiva. Definitely అందరూ రైతులకి రెస్పెక్ట్ చేద్దాము. సో ఇదన్నమాట మన పొలం. షుగర్ కేన్ ఉండి ఉంటేనా హ్యాపీగా తాగేవాళ్ళం కదా శివ.
ఎస్ చెప్పు.
చెప్పు, ఎక్కడికి వెళ్ళేసి వచ్చా?
ఎస్, అలా అలా వాక్ వెళ్ళాం కానీ ఎలా ఉంది పొలం?
చెప్పానా? రాస్తాడు నా దగ్గర చెప్పు.
పొలం ఎలా ఉంది
నా పేరు మీద రాస్తావా?
చెప్పు.
చాలా బాగుంది.
స్మాల్ హ్యాపీ, ఎందుకంటే ఎందుకు
ఎందుకు? ఎందుకంటే కొన్నావు కాబట్టి.
ఎస్
ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత మనకంటూ ఒక చిన్న తీసుకున్నాము. Very happy. So ఇలానే ముందు చేసుకుంటూ మనకి కొంచెం చేసుకుని నీడ్ పీపుల్కి కొంచెం, నేను ఇందాక చెప్పా కదా, నీడ్ పీపుల్కి కొంచెం చేయాలనేది ఆయన చాలా చాలా ఇష్టం. ఆయన ప్రజా ఫౌండేషన్ ఇంకా పాస్ చేయాలనేది ఆయన చాలా పెద్ద కోరిక అన్నమాట. సో ఇంకా ముందు అలా అన్నీ చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ చిన్న చిన్న అమౌంట్స్ అన్నీ చేసుకుంటూ మనం కొనుక్కుంటూ ఇంకా వేరే వాళ్ళు కూడా పెడదాం అనుకుంటున్నాం.
ఎస్ నెక్స్ట్ గుడికి వెళ్తున్నాము. అమ్మవారి గుడి చాలా పవర్ఫుల్, చాలా బాగుంటది. To be continued video. Thank you.
So టెంపుల్కి వచ్చాము అనమాట. టెంపుల్కి వచ్చాము. సో కొత్త ట్రెడిషన్ నాకు నేర్పిస్తున్నారు అక్క. సో లోపలికి వెళ్దాం.
ఇలా పట్టుకోవడం ఫుల్ కంగారు పానిక్ అవుతుంది.
ఓకే. వెళ్ళు వెళ్ళు మధు వెళ్ళు.
అమ్మవారికి చీరలు, బియ్యం, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అన్నీ తెచ్చాము అనమాట. బాగుంది ట్రెడిషనల్, ఫస్ట్ టైం ఇదంతా. శివ వదలట్లేదు అసలు.
మరి అన్నారు కదా. అన్నారు.
That's the end of the vlog అనమాట. సో ఇది లొకేషన్ వచ్చేసి తుక్కుగూడ దాటి తర్వాత మైసిగండి అని ఊరనమాట. అందులో టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అక్కడే అమ్మవారు వెలిసారు. సో మైసమ్మ అని టెంపుల్, అది చాలా చాలా మంచి దర్శనం జరిగింది అనమాట. సో మంచిగా పూజ చేసుకున్నాము, దేవుడు బ్లెస్సింగ్స్ అందరికీ చాలా బాగా దొరికింది. సో అన్ని నాన్ వెజ్ చేసి మా ఆయన గట్టిగా చికెన్, మటన్, బోటి అన్నీ కుమ్మారు. So yeah, we're again back to Hyderabad, Manikonda. <laughs> So yeah, ఇలాగే వ్లాగ్ చూస్తుండండి. సో ఎలా అనిపించింది అన్న నీకు?
It's good.
చాలా బాగుంది. ఎప్పుడో లాంగ్ బ్యాక్ వచ్చా ఇక్కడికి నేను, బట్ గుర్తు రావట్లేదు షూటింగ్ వచ్చామా దర్శనానికి వచ్చామా. బట్ మైసమ్మ వెరీ పవర్ఫుల్, చాలా బాగా అనిపించింది. సో చిన్ని పొలము, అమ్మవారి దర్శనము, బోనము, nice.
Bonam అయితే నిజంగా కళ్ళు ఫుల్ గ్లిటర్ అయిపోయింది నాకు, చాలా షివరైంది. నేను చెప్పా కదా షూట్స్లో అలా ఎత్తుకునే అలవాటు ఉంది, కానీ లైవ్గా అలా ఎప్పుడో చిన్నప్పుడు దుర్గమాత చాముండేశ్వరి మా మైసూర్లో ఉంటుంది చాముండేశ్వరి, చాలా మందికి తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు ఓ చిన్నప్పుడు అమ్మవారిని నెత్తి మీద అలా పెట్టుకుని చేసింది గుర్తు. తర్వాత అస్సలు అలా మోయలేదు. సో చాలా ఎమోషనల్ అయిపోయాను, చాలా భయం వేసింది, ఒకసారి షివర వచ్చేసింది. సో thank you ఇంత మంచి మెమొరబుల్ చేసినందుకు.
Thank you thank you.
చెప్పు, mutton chicken బోటి ఎలా ఉంది?
And task ఏంటంటే బాగుంది.
మంచిగా కుమ్మావు కదా,
Actual long back long gap బోటి అవి తినడము.
చేను వస్తుంది. చెప్పు.
నువ్వు కూడా వద్దు వద్దు అనుకుని చికెన్ బాగానే కుమ్మావు.
చికెన్ బాగా చేశారు. So thank you. Yeah అంతే, <laughs> that's all with the vlog.
Nuvuntanajathagaga చూస్తూ ఉండండి, బ్లెస్ చేయండి.
Yes,
Praja writings first production. Thank you, love you all.
and already bless చేస్తున్నారు, సో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. So me blessings to the vlogs, to the serial, అన్నింట్లో series.
Series next series వస్తుంది, రైటింగ్ అయిపోయింది.
Okay, yeah, that's all. Bye bye, see all in the next vlog. <laughs> Bye.